మన Multi Champ ఇవాల్టి స్పెషల్ చాలా చాలా క్విక్ అండ్ ఈజీ మెథడ్లో టేస్టీ టేస్టీగా రెడీ అయిపోయే కొబ్బరి బూరెలు. అయితే ఈ కొబ్బరి బూరెల్ని చాలా టేస్టీగా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ఇంకెందుకు ఆలస్యం, let's start. ముందుగా ఈ కొబ్బరి బూరెల కోసం స్టవ్ మీద ఒక లోతైన బౌల్ పెట్టుకొని పర్ఫెక్ట్ కొలతలతో చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఒక కప్ అంటూ అరేంజ్ చేసుకొని ఒక కప్పుతో బెల్లం తురుముని వేసుకోండి. ఇందులో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు మంచినీళ్ళు పోసుకొని బెల్లాన్ని జస్ట్ కరగనిద్దాం. అసలు పాకం అక్కర్లేదండి, జస్ట్ కరిగితే సరిపోతుంది. ఓకే, బెల్లంని కరగనిద్దాం. చూసారు కదా, చక్కగా బెల్లం అంతా కరిగిపోయింది కదా. చూడండి, ఎక్కడ కూడా బెల్లం అంటూ లేకుండా చక్కగా కరిగిపోయింది. ఓకే, ఇంత మాత్రం కరిగితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకుని దీన్ని కంప్లీట్గా చల్లారనిద్దాం. ఇప్పుడు ఒక లోతైన మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో ఏ కప్పుతో అయితే మనం బెల్లం వేసుకున్నామో అదే కప్పుతో వన్ అండ్ హాఫ్ అంటే ఒకటిన్నర కప్పు వరకు బియ్యం పిండిని వేసుకున్నాం. అదే కప్పుతో ఒక కప్పు వరకు కొబ్బరి తురుము, అదేవిధంగా మంచి ఫ్లేవర్ రావటానికి కాస్తంత యాలకుల పొడి, అలాగే ఒక్క చిటికెడంత ఉప్పు, మరి ఎక్కువ అక్కర్లేదు ఫ్రెండ్స్, ఒక్క చిటికెడంత ఉప్పు వేసుకొని వీటన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకుందాం. వీటన్నింటినీ బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోనే ఒక పావు కప్పు వరకు గోధుమ పిండి వేసుకోండి. ఓకే, ఒకవేళ గోధుమ పిండి ఇష్టం లేదంటే కనుక మైదా కూడా వేసుకోవచ్చు. వీటన్నింటిని బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా బెల్లం పాకం, అదేనండి బెల్లం నీరు, ఆ నీటిని ఈ విధంగా వడపోసేసుకుందాం. ఇలా వడపోసుకోవడం ఎందుకంటే ఇందులో ఏమైనా నలకలు ఉన్నా సరే చక్కగా పోతాయి. ఓకే, ఏమి లేవనుకోండి, ఉన్నా సరే చక్కగా పోతాయి కదా. ఇప్పుడు దీన్ని అంతటిని ఒకసారి బాగా కలుపుకుందాం. చూసారు కదా, ఈ విధంగా బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే బియ్యం పిండి అవన్నీ కొలుచుకున్నాం కదా, అదే కప్పుతో ఒక కప్పు వరకు కాచి చల్లార్చిన పాలు తీసుకొని కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుతూ ఉండండి. చూసారు కదా, బాగా కలిపేసుకున్నాం కదా. ఈ కన్సిస్టెన్సీ చూసారా, థిక్గా అయింది కదా. అంటే నేను ఒక కప్పు వరకు పాలు పోసేసుకున్నాను ఆల్రెడీ. ఒక్క చిటికెడంతా తినే సోడా, ఓకే, వంట సోడా అంటారు కదండి, ఆ వంట సోడాని వేసుకొని కాస్త కాస్తగా ఇంకొక హాఫ్ కప్పు అయితే పాలు తీసుకున్నాను. కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఈ కన్సిస్టెన్సీని చూసుకుంటూ కలుపుకోండి. చూసారు కదా, మన బూరెల కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఒకవేళ మీకు పాలు సరిపోలేదనుకోండి ఇంకొంచెం వేసుకోండి. అదేవిధంగా జారుడుగా అయ్యాయంటే ఇంకాస్త బియ్యం పిండి వేసుకోండి. ఓకే, ఇప్పుడు మనం పిండి రెడీ అయింది కదా. ఇప్పుడు మూత పెట్టుకొని దీన్ని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు పక్కన పెట్టుకుందాం. ఎందుకంటే మనం పొడి బియ్యం పిండి వాడుకున్నాం కదా, కాబట్టి ఇలా ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కన పెట్టుకున్న తర్వాత మనం బూరెలు వేసుకుందాం. ఈ లోపల ఏం చేయాలంటే డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకొని, అంటే ఒక పాన్ బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసేసుకొని ఆయిల్ని లో ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఎస్, ఆయిల్ కూడా కాగిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా చూడండి, ఒక్కొక్క గరిటెడు ఈ విధంగా తీసుకొని ఇందులో విడిచిపెట్టుకోండి ఇలాగా.
జస్ట్ ఆ విధంగా విడిచిపెట్టేసుకోండి. ఓకే, ఇలా విడిచిపెట్టుకున్న తర్వాత స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాసేపటి వరకు కదపొద్దు, అలాగే వేగనివ్వండి. అలా వేగనిచ్చాక ఒక వన్ ఆర్ టూ మినిట్స్ తర్వాత మనం పైకి కిందకి తిరిగేసుకుందాం. ఇలా వన్ మినిట్ పాటు వేగనిచ్చాం కదా, ఇప్పుడు జాగ్రత్తగా ఇంకో వైపుకి టర్న్ చేసేసుకుందాం. చూసారా, చక్కటి రంగులో ఎంత ఈజీగా తయారు చేసేసుకున్నాం. మీకు సైజు పెద్దది కావాలంటే పెద్దది, అలాగే చిన్నది కావాలంటే చిన్నది చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఇటువైపు కూడా మనం బాగా వేగనిద్దాం. అదే కనుక మనం హై ఫ్లేమ్లో అయితే పెట్టొద్దండి, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే వేయించుకోండి. చూసారుగా ఫ్రెండ్స్, మనకి బూరెలు అనేది చక్కగా వేగాయి రెండు వైపులా కూడా. ఓకే, ఇప్పుడు ఒక గరిటె తీసుకొని, అంటే ఈ విధంగా చిల్లులు గరిటె తీసుకొని ariselu మనం ఒత్తుకుంటాం కదా, అదే విధంగా జస్ట్ లైట్గా ఒత్తేసుకోండి. అంటే అప్పుడు ఏమవుతుందంటే మనకి ఎక్సెస్ ఆయిల్ అంతా పోతుంది. చూసారు కదా, ఇలా ఎక్సెస్ ఆయిల్ తీసేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఒక చిల్లులు గరిటెలో వేసుకుందాం. అదేవిధంగా అన్ని బూరెల్ని ఈ విధంగా ఒత్తేసుకుందాం. ఒత్తేసుకొని తీసేసుకుందాం. చెప్పాను కదా, కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా జారుడుగా ఉండాలి, అప్పుడే బూరెలు అనేది చక్కగా ఉంటాయి. ఓకే, ఈ విధంగా ఒక్కొక్కటి తీసుకొని ఇలాగా ఆయిల్లో వేసుకోవాలి. చూసారా ఎంత ఈజీగా మనం రెడీ చేసేసుకుంటున్నాం. ఇప్పుడు వస్తుంది వరలక్ష్మి వ్రతాలు కదండి. ఓకే, వరలక్ష్మి వ్రతాలకి ఇలాగ క్విక్గా తయారు చేసేసుకోవచ్చు ఈ బూరెలు అనేది. చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే చాలా ఈజీగా కూడా తయారు చేసేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు దీన్ని కూడా వన్ మినిట్ పాటు అలాగే ఉంచి తర్వాత పైకి టర్న్ చేసేసుకొని ఆయిల్ని తీసేసుకొని చక్కగా వేయించుకున్న తర్వాత ఆయిల్ని తీసేసుకొని గిన్నెలోకి తీసేసుకుందాం. వావ్, చూసారుగా ఫ్రెండ్స్, చాలా చాలా సింపుల్గా ఈజీగా అలాగే తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ కొబ్బరి బూరెల్ని ఈజీగా తయారు చేసేసుకున్నాం కదా. మరి మీరు కూడా తప్పకుండా నా చిట్కాల్ని ఫాలో అవుతూ ఈ టేస్టీ టేస్టీ కొబ్బరి బూరెలను తయారు చేసుకుని ఇంటిల్లిపాది హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అలాగే మీరు తయారు చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా మా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.